అక్షిత ఫ్రెండ్స్ అందరూ కూడా చరణ్ రెండు చేతులు బెంచ్ మీద గమ్ముతో అతుకుపోతాయి కదా, ఇక చరణ్ని వెనక నుంచి లాగడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ చరణ్ మాత్రం ఏ మాత్రం కదలడనమాట. ఇక అటు పక్కన నవ్వుతూ ఉన్న పల్లవిని ఇక ఏంటి అలా చూస్తూ నవ్వుతున్నావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. జోర్లగా కే హై లెస్సా అని చెప్పి అప్పటికి పల్లవి ఎక్కిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ అంటాడు, అలా ఎక్కిరించకపోతే కొంచెం చూస్తూ ఉండకపోతే కొంచెం వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా పల్లవి అని చెప్పి చరణ్ అంటాడు. సరే అయితే మీరందరూ పక్కకు జరగండి, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి అంటారనమాట పల్లవి. ఇక పల్లవి ఒక్కతే వెనక నుంచి చరణ్ని గట్టిగా లాగడంతో ఇక చరణ్ రెండు చేతులు గమ్లో అతుకుపోతాయి కదా, అవి బయటకు వచ్చేస్తాయి. ఇక ఒక్కసారిగా ఆ ఫోర్స్తోని ఇక చరణ్ పడిపోతాడు. చరణ్ మీద పల్లవి పడిపోతుందన్నమాట. ఇక చుట్టూ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ ఉంటారు కదా, ఇక వాళ్ళంతా ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక చరణ్ ఇటు పల్లవి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలా ప్రేమగా చూస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. మరి చరణ్కేమో మరి పల్లవి మీద ప్రేమ కలిగినట్టుగా కొంచెం ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా పల్లవి మీద తనకి ప్రేమ ఉంది అనేది తను తెలుసుకుంటాడా లేదా? మరి ఇటు పల్లవి కూడా ఆల్రెడీ తనకి కొంచెం ఇష్టం పడుతుంది కాబట్టి తను కూడా ఇష్టంగానే చూస్తున్నట్టు చూపిస్తారు. సో చూడాలి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.